తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని తలంచుంటూ పరిశుద్ధ గ్రంథం నుండి రెండవ రాజు గ్రంథం రెండవ అధ్యాయం రెండవ వచనం చదువుకుందాం. ఏలియా యెహోవా నన్ను బేతేలు పొమ్మని సెలవిచ్చున్నాడు కనుక నీవు దయచేసి ఇక్కడ ఉండమని ఎలీషాతో అనెను. ఎలీషా, యెహోవా జీవముతో నీ జీవముతోడు నేను నిన్ను విడను విడవనని చెప్పగా వారిద్దరు బేతేలు ప్రయాణం చేసిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మన కొరకు దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన కొద్ది నిమిషాలు వాక్యం ధ్యానించుకుందాం. ఆశ్చర్యకరుడా, మీ దివ్య గ్రంథం ఆశ్చర్యమైన సంగతులు చూసినట్టు మా ఒక్కొక్కరు మనం నేత్రం వెలిగించమని ప్రభు ద్వారా వేడుకొనుచున్నాం. ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, మనము గత ఎపిసోడ్లో మనం బేతేలు గురించి కొంత నేర్చుకున్నాం. ఇప్పుడు బేతేలు గురించి మళ్ళీ ఇక్కడ చదువుకున్నాం. ఎలీషా ఏలియా తన శిష్యుని ఎలీషాతో మరి ఒక మాట అంటున్నా, నేను యెహోవా నన్ను బేతేలు రమ్మన్నాడు, బేతేలు ఎక్కిపోవచ్చు పోవచ్చున్నాను, బేతేలు వెళ్ళాలి, ఇక్కడ ఉండమన్నా. అయితే ఎలీషా ఒప్పుకోలేదు. యెహోవా జీవంతో నీ జీవంతోడు నేను నీ వెంట వస్తానన్నా అని గురువుని వెంబడిస్తున్నా. అనగా పరమగురు యేసు అడుగుజాలు మనం వెంబడించాలని అర్థం. పరమగురు యేసు అడుగుజాల్లో మనం వెంబడించాలి. అక్కడ గురువు అని ఎవరు పిలవద్దండి. పరమ యేసు ఎక్కడ మీ గురువు అన్న, తండ్రిని ఎవరు పేరు పెట్టానన్న. అంటే చాలామంది గురువు గురువు అంటుంటారు చాలామంది. అయితే పరమగురు యేసు ప్రభుని గుర్తించాలి, ఆయన అడుగుజాలు మనం ప్రవర్తించాలి. ఏలియా అడుగుజా ఎలీషా ప్రవర్తిస్తున్నా, నేను విడు, నేను వస్తాను, నేను వెంట వస్తానన్నా. వింటారా? దాని గొప్ప ఆధిక్యత పొందారు. లోతు అడుగుజాల్లో లోతు బాగా నడవలేకపోయారు, ఉపస్థానం అయిపోయింది. చాలా సంఘపతి యేసు అడుగుజాలు సంఘం నడవాలి. లోతు యొక్క భార్య అడుగు నడవలేకపోయింది. ఆదికాండం ఇరవై రెండు అధ్యాయం మరి పంతొమ్మిది వచనంలో అక్కడ రాయబడింది, లోతు వెనక నుండి ఆమె తిరిగి చూచి ఉపస్థంభం అయిపోయింది. చూసారా? అతను వెనక నుండి తిరిగి చూచి ఉపస్థంభంగా మారిపోయింది. చంపారా? మనం ఇది ఎప్పుడు మర్చిపోవాలి. మనం ఆయన అడుగుజాలు నడవాలి. అడుగుజాలు నడవకుండా లోకం చూసినట్టయితే మరి శిక్ష ఉంటుంది. అది మనం మనం ఆయన అడుగుజాల్లో నడవలసి ఉన్నాం.
ఇక్కడ మీరు గమనించండి, ఇక్కడ ఆదికాండం పంతొమ్మిదవ అధ్యాయం మీరు చూసినప్పుడు ఇరవై ఆరు వచనంలో మనకు కనిపిస్తుంది. ఆదికాండం పంతొమ్మిది ఇరవై ఆరు, అక్కడ లోతు భార్య వెనక్కి తెరి తెరిచి వచ్చింది. గమనించారా? ఇరవై ఆరు వచనంలో అయితే లోతు భార్య అతని వెనక నుండి తిరిగి చూచి ఇప్పుడు అతని వెనక లోతు దేవత నేను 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 చెప్పే స్థలానికి వెళ్ళండి, సొదొమ గొమొర్రా అగ్నిగంగా కాల్చేయబడుతుంది, వెనక చూడకుండా అన్నాడు. వెనక తిరిగి చూచింది ఇప్పుడు అతని వెనక భర్త వెనక అంతే, భర్త అడుగు నడవలేదని అర్థం. అదేవిధంగా సంఘ భర్త యేసు ప్రభు ఆయన అడుగు నడవ, ఆయన అడుగు నడవకుండా ఉంటే శిక్ష ఉంటుందన్నమాట అర్థం. కాబట్టి లోతు ఉపశమనం అయిపోయాడు. కాబట్టి ఈ విధంగా ప్రియులారా మనం గమనించినప్పుడు మరి చాలా గొప్ప సత్యాలు మనం నేర్చుకుంటున్నాం. మనము ఆయన అడుగు నడవాలి. ఏళ్ళు అడిగితే ఎలిషా నడిచారు, బేతేలుకి బేతేలుకి పోతున్నారు, దేవుని మందిరానికి పోతున్నారు. మరి రెండోసారి మళ్ళీ అంటున్నారు, మరి దేవ యెహోవా నన్ను యెరికో రమ్మంటున్నా అని అంటున్నా, దేవుడు నన్ను యెరికో రమ్మంటున్నా. యెరికో అది చాలా భయంకరమైన స్థలం, యెరికో దొంగలుండే స్థలం. అంతేకాకుండా యెరికో లోయ లోయ లాంటి స్థలం. మీరు గమనించాలి వాక్యం. మనము అదే రెండో రాజులు మనం చూసినట్లయితే దేవుడు ఏలియాను ఎక్కడ పంపిస్తాడు? రెండోసారి రమ్మంటున్నా, నువ్వు యెరికోకు యెహోవాను పిలుస్తున్నా, నువ్వు ఇక్కడే ఉండు ఎలిషా, ఇక్కడే ఉండని ఏలే చెప్తున్నా. కానీ అందుకు ఎలిషా ఏమన్నాడు మనం చూద్దాం. యెహోవా జీవంతోడు, నీ జీవంతోడు. అదే రెండో రోజు రెండో రాజులు నాలుగవ రెండవ అధ్యాయం నాలుగు వచ్చిన మాట రాయబడి, నాలుగు వచ్చిన యెహోవా జీవంతోడు, నీ జీవంతోడు, నేను నిన్ను విడవను, నేను నీ వెంట వస్తానంటున్నా. చూసారా? విడవక మరి శిష్యుడైన ఎలిషా గురువుని వెంబడించాలి. మనం విడవక ఆయన వెంబడించినట్లయితే ఆయన మనల్ని వాగ్దానం ఇస్తున్నాడు, ఈ విడవని ఎడబాయనని వాగ్దానం ఇస్తున్నాడు. ఈ విడవని ఎడబాయను, నర్మత నాకేం చేయాలని గొప్ప ధైర్యంతో చెప్పాలి మనం. ఆయన విడవ ఎడబాయి హెబ్రీ పదమూడు ఐదు మనం చూస్తున్నాం, ఐదారు వచ్చినాను. కాబట్టి ఈ విధంగా మనము ఆయన విడవ గమనించినట్లయితే ఆయన మనం కూడా విడవ కాపాడుతుంటాం. అది చాలా అర్థం. అందుకే ఆ నాలుగు వచనం చెప్తున్నాడు రెండవ రాజులు. మరి రెండవ నాలుగో వచనంలో అంటున్నా, పిమ్మట ఏలియా ఎలిషా యెహోవాను యెరికోకు పొమ్మని సెలవిచ్చున్నా, కానీ నువ్వు దయచేసి ఇక్కడ ఉండమని ఎలిషా తనగా అతడు యెహోవా జీవంతో నీ జీవంతోడు నేను నిన్ను విడవనైనా. వారిద్దరూ యెరికో ప్రయాణం చేశారు. చూసారా?
యెరికో భయంకర ప్రదేశం, యెరికో దొంగలున్న ప్రదేశం, యెరికో లోయ ప్రదేశం. అటువంటి భయంకర స్థలమైనప్పుడు కూడా మరి ఎలీషా వదలకుండా ఈ గురువుని వెంబడిస్తున్నాడు. చూసారా? ఇది అడుగుజాలు నడిచేదాని కాదు. ఎంత శ్రమైనా కానీ మనం చేసే అడుగుజాలు నడవాలి. ఎన్ని కష్టాలు శోధనలు వచ్చినా, వేదన వచ్చినా ఆ అడుగుజాలు మనం నడవాలి. ఆ దేవుని యొక్క చిత్తం, దేవుని కోరేది అదే. అదే ప్రియారా, మరి యెరికో భయంకరమైన ప్రదేశం. ఎందుకంటే మనకి ఇక్కడ లూకా సువార్త కనిపిస్తుంది. మనకు లూకా సువార్తలో మరి ఒక మనిషి, ఒక వ్యక్తి పదే అధ్యాయం మనం చూసినప్పుడు ముప్పై వచనం చూసినట్లయితే లూకా సువార్త పదవ అధ్యాయము ముప్పై నుండి కొంచెం మనం చూద్దాం. ప్రియారా, ఇక్కడ చూడండి, ముప్పై వచనం ఇక్కడ రాయబడింది. లూకా పదవ అధ్యాయం ముప్పై వచనం. అందుకే సిద్ధను ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేత చిక్కిన. చూసారా? దిగి వెళ్ళొచ్చు అనగా అది లోయ ప్రదేశం, దిగి వెళ్ళాలి. దీని అర్థం ఏంటంటే యెరూషలేము యెరూషలేము యెరికో, యెరూషలేమును ఎరుకోపోతున్నారు. యెరూషలేము ఎత్తైన ప్రదేశం, యెరూషలేము అనగా ఉన్నతమైన ప్రదేశం, యెరూషలేము అనగా దేవుని పట్టణం, మహారాజు పట్టణం. ఈ మంచి ఆశీర్వాదకరమైన స్థలం వదిలిపెట్టి యెరికో శాపగ్రస్త దేశానికి పోతున్నా. యెరికో శపించబడిన దేశం. చాలా అందుకే దేవుడు దేవుని పోగొట్టుకొని విశ్వాసం దిగజారిపోతున్నారు చాలామంది. యెరికో ప్రయాణం అయిపోతున్నారు. చూసారా? అక్కడ వెళ్తే ఏమైంది? దొంగల చేత చిక్కాను అతను. దిగువెళుతూ దొంగల చే దొంగల చేతిలో చిక్కాను. వారు అతని బట్టలు దోచుకొని అతను కొట్టి కొర ప్రాంతం విడిచి, అతని బట్టలు దోచుకొని కొట్టి కొర ప్రాంతం విడిచిపెట్టారు. ఇది ఎరుకటువంటి ప్రదేశం, మంచి ప్రదేశమైనటువంటి ఆ యొక్క మరి యెరూషలేము వదిలిపెట్టి మరి యెరికో దిగి. రూతు గ్రంథంలో కూడా ఎలీమెలెకు నయోమి ఆ కుటుంబాలు కరువు వచ్చిన కరువు వచ్చినంత మాత్రాన అందరూ దేవుని ప్రార్థిస్తున్నా, ఈ ఒక కుటుంబం మాత్రమే మేము మాత్రం సుఖంగా ఉండాలి, సమాధానంగా ఉండాలని మోయాబు ప్రయాణం అయిపోయారు. శపితమైన దేశం మోయాబు. మోయాబు రూతు అక్రమ సంతానం, కెమోష్ దేవత అక్కడ. అక్కడ ఆ రూతుని మొదటి అధ్యాయం చదువుకున్నట్లయితే మరి ఆ ఎలీమెలెకు కుటుంబం, ఒక కుటుంబాన్ని మరి ఆ యొక్క మోయాబు దిగి వెళ్ళారు. అక్కడ పచ్చని పైర్లు చూచారు, ఇక్కడ కరువు. అది అక్కడ వెళ్ళి భయంకర శ్రమలకు గురైపోయారు.
ఏమంటే భర్త చనిపోయాడు మొదట. ఆయన పేరు ఎలిమెలెకు. ఎలిమెలెకు కన్నా దేవుడు ఎంత మంచి తల్లిదండ్రులు ఎంత మంచి పేరు పెట్టుకున్నారు చూడండి. ఎలిమెలెకు కన్నా దేవుడే నా రాజు నాథ, నా కుమారు దేవుడు రాజుగా చేసుకుని జీవించాలి అని తల్లిదండ్రులు కోరుకుని పెట్టుకున్నారు ఆ పేరు. కానీ అతడు కెమోష్ దేవత దాసుడు అయిపోయాడు. కెమోష్ దేవతను రాజుగా చేసుకున్నాడు. చూసారా? ఎలిమెలెకు నయమనగా మధురం. మరి ఆ శాపగ్రస్త దేశ శాపగ్రస్త దేశాన్ని శాపాలు తెచ్చుకున్నాను. ఇద్దరు కుమారులు చనిపోయారు, అన్యస్త్రీని వివాహం చేసుకున్నాను. రూతు ఓర్పా ఇద్దరు కుమారులు చనిపోయారు. ముగ్గురు ఇద్దరు మూడు మొండేలు అయిపోయారు. చూసారా ఎంత భయంకర శాపం. ఇద్దరు కుమారులు మహలోను కిలియోను. మహలోనగా మరి వ్యాధిగ్రస్తు, కిలియోను అనగా బలహీనుడు. ఆత్మీయ వ్యాధిగ్రస్తు, ఆత్మీయ బలహీనులు దేవుని సన్నిధిలో నిలవరు. అందువల్ల మళ్ళా ఆ శాపగ్రస్త దేశానికి శాపాలు తెచ్చుకున్నాం. అవునా? మరి తిరిగి బెత్తని బయట పంటలు పండి అని చెప్పి విషయం తెలిసినప్పుడు దేవుడు దేవుడు వారికి వర్తమానం పంపించారు. అక్కడి మళ్ళా యూదా బెత్లెహేముకి వచ్చారు. ఓర్పా వదిలిపెట్టింది, రూతు అత్తను వెంబడించింది. ఇద్దరు మళ్ళీ బెత్లెహేము చేరుకున్నారు. చుట్టూ స్త్రీలంతా వచ్చి ఈమె నయం కదా అన్నప్పుడు ఏమో మాట, నా నా పేరు నయం అనకండి, నన్ను మారానండి, నా జీవితం చేదైపోయింది. దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు నా జీవితం మధురంగా ఉన్నది. దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు నా జీవితం మధురంగా ఉన్నది. దేవుని సన్నిధి ఎప్పుడైతే వదిలిపెట్టానో నా జీవితం చేదైపోయింది అంట, కానీ మారానండి అంట. ప్రజల కాదు, మన దేవుని సన్నిధిలో మధురమైన వాక్యాలు వింటాం, మధురమైన జీవితాన్ని అనుభవించాలి. అవి మధురమైంది. దావీదు అన్నాడు కదా కీర్తన పంతొమ్మిది పదిలో, ఆయన వాక్యం విలువైందని, బంగారు కంటే మేలు, బంగారు కంటే కోరదగినది ఆయన వాక్యం. దేనికంటే జుండు దారుల మధురమైన, దేనికంటే జుండు దారుల కంటేనా మధురమైన వాక్యం. ఆ జీవితంలో మధురం మనకు. ఆయన సన్నిధిలో మనం మధురమైన జీవితం జీవించాలి, మధురమైన వాక్యాలని మధురమైన జీవితం జీవించాలి. అయితే నోయమి మధురాన్ని పోగొట్టుకోండి, నన్ను మారానండి అంటాడు. చూసారా? చేదు జీవితం. ఆ చేదు జీవితాన్ని మా మధురంగా మార్చిన యేసుడు ఒక్కడే. ఆ సన్నిధి మనం ప్రార్థించి అర్థించి మన జీవితం మధురంగా మార్చుకొని ఆయనకు ఇష్టమైన బిడ్డగా జీవించి, ఆయనకి ఇష్టమైన సేవ చేస్తూ సాక్షిగా జీవించి ఆ మహిమ రాకడ ఎంత దూరం లేదు, చాలా సమీపమైనది. ఎంత సమీపం అంటే యాకోబు పత్రిక మనం చూసినప్పుడు ఐదు తొమ్మిదిలో ఇదిగో న్యాయాధిపతి వాకిట నిలబడి అంటున్నా, న్యాయాధిపతి వాకిట నిల్చున్నా. వాకిట ఉన్న వ్యక్తి లోపల వచ్చి చాలా ఎంత సమయం పట్టదు, త్వరగా లోపలికి వచ్చేచ్చు. అది యేసు సమీపంగా ఉన్నా, వాకిలి దగ్గర ఉన్నట్టుగా సమీపంగా ఉన్నా. కాబట్టి మనం రాకడ సిద్ధపడాలి. రాకడ సిద్ధపడి అనేక సిద్ధపడి మనం సిద్ధపడి ఆ నిత్యత్వం వాడు ఆ శ్వాసం ఉన్నట్టు ఆత్మ దాన్ని సహాయం చేసి సిద్ధపడుతున్నాడు. ఆమె ప్రార్థన చేస్తున్నా. ప్రభాదాయమైన కృపారత్న ఆశ్చర్యగల స్తోత్రములైనా ఎంతో మాత్రం అద్భుతంగా ప్రభా మీ వాక్యాలు మాకు బోధించే స్తోత్రములు. చెప్పని వాక్యం ఏమాత్రం అర్థం కాకుండా అందరి వాక్యం ఫలింపజేసి వాక్యం నీరు కట్టి ముప్పై అరవై దూరం వాక్యం ఫలింపజేయమని అందరి కోరిక నెరవేర్చి మీ ఐశ్వర్యాన్ని ప్రతి కొరతను తీర్చాను ఆయన. దేవుడి ఐశ్వర్యం చొప్పున క్రీస్తు మహిమలో మీ ప్రతి అవసరం తెచ్చి వాగ్దానం బిడ్డ కొరత మహిమ పొందమని అద్భుతాలు ధరించడం యేసు ప్రభు ద్వారా వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసు క్రీస్తు యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము చేరిన మనందరికీ మన మన ప్రభు పర్యంతం సదాకాలం తోడైండునుగాక. ఆమేన్.